Hi, hello, welcome welcome to నమస్తే మల్కాజ్గిరి. సో మన జిల్లా మన వార్తలు. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వార్తలు చూద్దాం. ముందుగా హైదరాబాద్ చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్. ఆదాబ్ హైదరాబాద్లోని మల్కాజ్గిరి వార్తలు. తెలంగాణ సాయుధ పోరాట అమరుడికి ఘన నివాళి. దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా శ్రీ సాయినగర్ కుర్మ సంఘం మల్కాజ్గిరి వారి ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ఆ, కామిడి రవికుమార్ మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి అనేక ఉద్యమాలు చేపట్టిన యోధుడు దొడ్డి కొమరయ్య అని అన్నారు. దొడ్డి కొమరయ్య చరిత్రను ప్రభుత్వం పాఠ్య పుస్తకాల్లో ముద్రించి దొడ్డి కొమరయ్య చరిత్రను విద్యార్థులకు తెలిసే విధంగా కృషి చేయాలని కోరారు. అదేవిధంగా దొడ్డి కొమరయ్య ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే బీర్ల ఐ- ఐలయ్య కుర్మకు మంత్రి పదవి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కుర్మ సంఘము ఓ, ప్రతినిధులు పాల్గొన్నారు. అయితే వీళ్ళు ఏం కోరుతున్నారంటే, ఎవరైతే కుర్మ ఎమ్మెల్యే అయినా బీర్ల ఐలయ్య ఉన్నాడో ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలంటారు. అలాగే దొడ్డి కొమరయ్య విగ్రహ ఆయన జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ముద్రించి ఆ పిల్లలకు అతని చరిత్ర, అంటే తెలంగాణ రైతుల సాయుధ పోరాటం ఎట్లా చేసిందని తెలియనికి చేయాలని చెప్పి వాళ్ళు కోరుతారు. నెక్స్ట్, యువతకు స్ఫూర్తి స్వామి వివేకానందుడు. వివేకానంద రైజింగ్ సొసైటీ అధ్యక్షుడు కుమ్మరి రాజు. మందలో ఒకరిలా ఉండకు, వందలో ఒకరిలా ఉండడానికి ప్రయత్నించు. బద్ధకమే అసలు పాపం, అదే పేదరికానికి కారణం అనే ఇలాంటి వందల సూక్తులతో ఎంతో మంది యువతను ప్రేరేపించి యువతకు రోల్ మోడల్ గా నిలిచిన స్వామి వివేకానంద నూట ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా వివేకానంద రైజింగ్ సొసైటీ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ వన్ ఫార్టీ వన్ డివిజన్ పరిధిలోని వీధి నంబర్ ఇరవై ఎనిమిదిలో గల స్వామి వివేకానంద విగ్రహానికి వివేకానంద రైజింగ్ సొసైటీ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వివేకానంద రైజింగ్ సొసైటీ అధ్యక్షుడు కుమ్మరి రాజు మాట్లాడుతూ భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసిన మహాపురుషుడు స్వామి వివేకానందుడని అన్నారు. ఈ తరం యువకులు అంతా స్వామి వివేకానందుని స్ఫూర్తిగా తీసుకొని దేశ ప్రజల సేవకు తోడ్పడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి రాజు తదితరులు పాల్గొన్నారు. అయితే నిన్న వివేకానంద వర్ధంతి ఉండే కాబట్టి నిన్న గౌతమ్ నగర్ మల్కాజ్గిరిలో ఆ విగ్రహానికి పూలమాలు వేసి వివేకానంద రైజింగ్ సొసైటీ ఆ, ప్రతినిధులు నివాళులర్పించడం జరిగింది. నెక్స్ట్ ఇంకో వార్త చూసుకుంటే, ఆ, సకాలంలో పనులను పూర్తి చేయండి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. మల్కాజ్గిరి నియోజకవర్గం మౌలాలి డివిజన్ పరిధిలోని ఆర్టీసీ కాలనీలో నూతనంగా జరుగుతున్న రోడ్డు పనులను మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యతతో కూడిన పనులను సకాలంలో పూర్తి చేయాలని అధికారంలో ఉన్- ఆ, అధికారులతో ఆదేశించారు. క్ర- ఆ, కార్యక్రమంలో జిహెచ్ఎంసీ ఈఈ లక్ష్మణ్, డిఈ మహేష్ తదితరులు పాల్గొన్నారు. నిన్న మౌలాలిలో అక్కడ జరుగుతున్న పనులను ఎమ్మెల్యే పరిశీలించి ఆ నాణ్యత పాటించాలి, త్వరగా పూర్తి చేయాలని చెప్పి కోరారు. ఇది ఆదాబ్ హైదరాబాద్ లోని వార్తలు.